Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈరోజు చేపల పులుసు అండి, రాయలసీమ స్పెషల్ చేపల పులుసు అండి. మా అత్తగారు చేసిన చేపల పులుసు రుచిలో మాత్రం తగ్గేదే లేదండి. చూడండి అసలు ఎలా ఉందో, ఒక్కసారిగానే ఈ చేపల పులుసు టేస్ట్ చేస్తే ఇంకా ఎప్పుడు మర్చిపోరండి, అంత బాగుంటుంది. ఈ చేపల పులుసు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా సింపుల్ అండి, మంచి టేస్ట్ను ఎంజాయ్ చేస్తారు మీరు. చూడండి ఈ వీడియో చూడండి. ఇదిగోండి, ముందుగా చేప ముక్కలన్నీ తీసుకొని ఇలా నీట్గా పైన పులుసు అంతా పోయేటట్టుగా తీసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. అంటే మేమైతే ఒక 3 కేజీస్ ఫిష్ తెచ్చుకున్నాం. నిన్న ఫ్రై చేసినాం కదా, ఇప్పుడేమో పులుసు చేస్తున్నాము. ఇవి తలకాయలండి, తలకాయ పులుసులో వేయడానికని సపరేట్ తీసి పెట్టినాము. ఇదిగోండి, అంత చాకుతోటి ఇలా నీట్గా అంత జిగట తర్వాత పులుసు అంతా పోయేటట్టుగా చేసుకొని తర్వాత మనము ఉప్పు నీళ్ళు కానీ, లేదంటే ఉప్పు వేసి కానీ, లేదంటే జొన్నపిండి వేసి కానీ రుద్ది కడుక్కోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా మా అత్త ఫిష్ అంటే చాలా నీట్గా చేస్తుందండి. పైన పులుసు అంతా తీసేస్తుంది, అంటే బ్లాక్గా ఉండేది కూడా మొత్తం తీసేస్తుంది. చాలా బాగుంటుందండి. ఒక్కసారిగా తిన్నారంటే కనుక ఇంకా ఎప్పుడు ఈ చేపల పులుసు మర్చిపోరండి, అంత బాగా చేస్తుంది మా అత్త. ఎక్కువ మా ఆయన మా అత్త వచ్చినప్పుడు ఈ చేపలు అవన్నీ తెస్తాడండి, ఎందుకంటే మా అత్తగారు బాగా చేస్తారనేసి. చూడండి ఓపికగా ఎంత బాగా చేస్తున్నారో, అంత పైన అదంతా పోయేటట్టు గీకుతూ ఉంది. ఇలా అంతా శుభ్రంగా ముక్కలకన్నీ గీక్కున్న తర్వాత ఇదిగోండి బాగా ఉప్పు వేసి ఫస్ట్ ఇలా ముక్కలకంతా ఉప్పు పట్టించేసి ఇలా బాగా రుద్దిందండి. రుద్దిన తర్వాత ఇంకా నీళ్ళేసి మళ్ళీ కడుగుతుంది. ఈ లోపుగా నన్ను చింతపండు నానబెట్టేసేయమండి. చేప ముక్కలు కడిగేలోపు చింతపండు పులుసు నానుతుంది కదా, అందుకోసం అనేసి. ఇదిగోండి, నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెడుతున్నాను. అంటే ఆ ఫిష్ కడిగేసరికి చింతపండు బాగా నాని గుజ్జు వచ్చేస్తుంది కదా పులుసు, అందుకోసమని. ఇదిగోండి మా అత్త అయితే ఇంకా చూడండి ఎంత నీట్గా వచ్చినాయో ముక్కలు, బాగా రుద్ది రుద్ది కడుగుతూ ఉందండి. చేప ముక్కలు కడిగింది. ఇప్పుడైతే నేను చింతపండు నానబెట్టినా కదా, అదే గిన్నెలోనే టమాటాలు కూడా కట్ చేసి వేస్తుందండి. ఇవన్నీ గ్రైండర్ వేసుకోవాలి, అందుకోసమని లవ్ లవ్ పీసెస్గా కట్ చేసింది టమాటాలు. ఇదిగోండి చేప ముక్కలన్నీ కడిగి నీళ్ళన్నీ కారిపోయినాయండి. ఇవేమో తలకాయ ముక్కలండి ఇవి. ఇదిగోండి ఇప్పుడైతే చేపల పులుసుకు మసాలాలు వేయించుతుందండి. ముందుగా ధనియాలు వేయించుతుంది. మరి ధనియాలు దూరగా వేయించుకోవాలండి, మరి ఎక్కువగా వేయించకూడదు. చూడండి సిమ్లో పెట్టుకొని ఇలా నీట్గా దూరగా వేయించుకోవాలి.
ఇదిగోండి ఇప్పుడు ధనియాలు వేగినాయి కదా, తీసి పెడుతున్నాము. ఇవి మెంతులండి. మెంతులు వేయడం వల్ల చేపల పులుసులో మంచి టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసిందండి, ఎక్కువ వేసుకోకూడదు మెంతులు. ఇదిగోండి జీలకర్ర అండి, ఇది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ లేదా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కూడా లైట్గా వేయించుకోవాలి. ఇవన్నీ చేపల పులుసుకు మంచి కాంబినేషన్ అండి. ఇవి వేయడం వల్ల స్మెల్ బాగా వస్తుంది. నిన్న ఇది ఆయిల్ అండి, ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేస్తుంది. ఈ ఆయిల్ ఎందుకు కలర్ చేంజ్ ఉందంటే నిన్న ఫిష్ ఫ్రై చేసినాం కదా, అదే ఆయిల్ పులుసుకు వాడుతున్నామండి, వేస్ట్ కాకుండా. అంటే ఇది పులుసుకు వేయించుకోవడానికండి చేపలు. ఇదిగోండి నేనైతే మసాలా దినుసులేకి కొబ్బరి కట్ చేసి వేస్తున్నాను. అన్ని ధనియాలు అవన్నీ వేయించింది కదా, దాంట్లోకి ఈ కొబ్బరిని కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని అన్నిట్లను లైట్గా, అంటే మరీ డీప్ ఫ్రై కాదండి, నిన్న ఫ్రై చేసినట్టుగా కాకుండా లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మన ముక్కలు అనేది చిదగకుండా ఉంటుందండి పులుసు చేసేటప్పుడు. తర్వాత ఇది మరుసటి రోజుకి మంచి టేస్ట్ ఉంటుందండి. అందుకోసమని చేప ముక్కలను మీరు డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా ఆయిల్లో వేసుకొని పులుసు చేసుకోండి. మీరు ఒక్కసారి చేసుకోండి, ఇంకా ఎప్పుడూ అలానే చేసుకుంటారో అంత బాగుంటుందండి. అందుకోసమని ఎక్కువగా డీప్ ఫ్రై కాకుండా లైట్గా వేయించుకోవాలండి చేప ముక్కల్ని. ఇంకా మనం పులుసులో ఎంత కలిపినా కూడా ముక్కలు అనేది చిదగకుండా అలానే ఉంటాయి. మనం ఎలా వేస్తామో ముక్కల్ని అలానే ఉంటాయి. ఆయిల్లో వేగడం వల్ల టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మనం ముక్క తింటున్న ప్రతి ఒక్క పీసెస్ను ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి, అంత బాగుంటుంది. అంటే మనం డైరెక్ట్గా వేస్తే ముక్కలు మెత్తగా ఉంటాయి కదా, అలా ఉండకుండా ఉంటాయండి. ఇదిగోండి ఇప్పుడు ఈ ధనియాలు జీలకర్ర వేయించింది కదా, దాంట్లోనే మసాలా దినుసులన్నీ వేస్తుందండి. చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ పువ్వు కూడా వేసిందండి. తర్వాత మిరియాలు వేసింది, యాలకులు వేసింది, అన్ని మసాలాలన్నీ మసాలా దినుసులన్నీ ఈ ధనియాల్లో వేయించిన దాంట్లో వేసిందండి. చూడండి ముక్కలన్నీ ఇలా లైట్గా వేయించి పెట్టుకోవాలి. మరి ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకోకుండా అలా వేయించుకుంటే టేస్ట్ ముక్కల లోపల అంతా వేగి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆ మసాలా దినుసుల్లోనే కారం, ఉప్పు వేసిందండి. నేనేమో పక్కన అల్లం వెల్లుల్లి ప్రిపేర్ చేసినాను. అల్లం వెల్లుల్లి కొత్తిమీర అండి. ఇది మిక్సీ పట్టేసుకుందాము. అంటే ఫ్రెష్ మసాలా పేస్ట్ వేసుకుంటే ఫిష్ కర్రీలో చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు తయారు చేసుకొని వేసుకోవాలండి, బాగుంటుంది. ఇదిగోండి ముక్కలన్నీ వేయించింది. చూడండి ఇలా లైట్గా వేయించుకోవాలి, మరీ డీప్ ఫ్రై కాకుండా వేయించుకోవాలి.
ఇదిగోండి, ఇప్పుడు ఈ చింతపండు పులుసును చింతపండు అంతా పిసికి కొద్దిగా పక్కకు తీసి పెడుతుందండి. ఇంకా మిగతాదంతా మనము మిక్సీ జార్లో పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఉప్పు, కారం, పసుపు, ధనియాలు అన్నీ వేయించిన అన్ని మసాలా దినుసులన్నీ ఈ మిక్సీ జార్లోకి వేసేసుకొని దాంట్లోనే నేను చింతపండు పులుసు, టమాటాలు కూడా వేసేసి మిక్సీ పట్టేసినానండి. ఇప్పుడు మా అత్త అయితే కడాయి పెట్టుకొని ఒక డేక్ష పెట్టుకొని దాంట్లో 2 టీ గ్లాసులంత వాటర్ వేసింది. సారీ అండి, 2 టీ గ్లాసులంత ఆయిల్ వేసింది. అంటే చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదా, ఆ టీ గ్లాస్ అంత ఆయిల్ వేసింది. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడేమో ఆనియన్స్, తర్వాత కరివేపాకు అవన్నీ వేసిందండి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు చూడండి మామూలుగా అన్నీ అయినా వేసి పట్టుకోవచ్చు. ఫస్ట్ మసాలా పొడి మసాలా పట్టి తర్వాత ఈ టమాటా ముక్కలు, చింతపండు వేసి మిక్సీ పడుతున్నానండి. మా అత్తనేమో ఒక సైడ్ ఇవి నేను మసాలా రెడీ చేస్తుంటే మా అత్తనేమో తాలింపు వేస్తుందండి. ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసి వేయించుతుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసినది. ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇదిగో మసాలా అంతా నేను రెడీ చేసి పెట్టేసినాను కదా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాగిన తర్వాత ఈ మసాలా వేసుకోవాలండి. అంటే ఆల్మోస్ట్ అన్నీ కలిపేసి మిక్సీ పట్టేసుకోవాలండి మసాలా అంతా. ఇంకా టమాటాలు, చింతపండు, ఉప్పు, కారం, పసుపు మొత్తం కలుపుకొని మిక్సీ పట్టేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ను తాలింపులో వేసుకోవాలండి. ఇదేనండి ఈ ఫిష్ కర్రీకి మంచి టేస్ట్ వచ్చేది. తర్వాత మనం ఉడకలు ఉడకలు అలా లేకుండా గ్రేవీ కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. తర్వాత చిక్కగా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే మా అత్త మిక్సీ జార్లో కూడా మసాలా అంతా నీట్గా అనేసి వేసేస్తుంది. వేసుకొని మనం ఇప్పుడు పులుసుకి ఎంత కావాలనో అంత వాటర్ పోసుకోవాలండి. అంటే మనం చేపల పులుసుకు మనకు ఎక్కువ గ్రేవీ కావాలన్నా లేదంటే కొద్దిగా నీళ్ళు ఉండాలన్నా అనేదాన్ని బట్టి పులుసు వేసుకోవాలండి, అది మన ఇష్టము. ఇదిగోండి, పులుసు ఉడుకుతుంది కదా. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఫిష్ ముక్కలన్నిట్లను వేసేస్తుందండి. ముందు పెద్ద పెద్ద ముక్కలు వేసేసుకొని పైన చిన్న ముక్కలు వేసుకోవాలండి. అంటే లోపలికి మునిగేటట్టు వేసుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి ఫిష్ కర్రీని, మీరే చెప్తారండి. మీరు ఒకసారి తయారు చేసుకున్న తర్వాత దీంట్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది, మీకు టేస్ట్ ఎలా ఉంది అనేది. తప్పకుండా చాలా బాగుంటుందండి ఈ ఫిష్ కర్రీ, అసలు మర్చిపోలేమండి. ఇంత మంచి టేస్టును ఎంజాయ్ చేస్తారండి మీరు.
ఈ రకంగా ఒకసారి ఖచ్చితంగా చేపల పులుసు తయారు చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే అన్నీ వేసేసింది కదా, ముక్కలు కూడా వేసింది. పులుపు ఉప్పు సరిపోయిందా అనేది చూస్తుందండి. అంటే మసాలా అన్నీ సరిపోయినాయా, కారం ఉప్పు అని. ఏమన్నా ఉప్పు అవి తక్కువ అంటే ఇప్పుడు వేసేసుకోవచ్చండి. చూడండి, ముక్కలన్నీ బాగా ఒక 5 నిమిషాలు ఉడికితే ఇంకా దాంట్లో ఉండే గ్రేవీ అంతా పీసెస్కు పడుతుందండి. చూడండి, ఇప్పుడు నన్ను కూడా టేస్ట్ చేయమంటే టేస్ట్ చేస్తున్నా. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మా అత్త వేసేది ఊరికే చేత్తో వేసింది కానీ మొత్తం సరిపోతాయండి, అసలు ఏవి తక్కువగా ఉండవు, అన్నీ కరెక్ట్గా వేస్తుంది. చూడండి, ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకొని ఒక 1 అవర్ తర్వాత ఇది తీసినానండి. చూడండి, ముక్కలకంతా బాగా పట్టుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేసి చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, కలర్ఫుల్గా ఉంది కదా. మీరే ఒక్కసారి ట్రై చేసి చూడండి, రుచిలో మాత్రం తగ్గేదే లేదండి, అంత బాగుంటుంది ఫిష్ కర్రీ. మీరు ఎప్పుడు ఈ ఫిష్ కర్రీని మాత్రం టేస్ట్ చేసినారండి. ఒకసారి కావాలంటే మీరు కూడా ట్రై చేసి మళ్ళీ నాకు చెప్పండి. చూడండి, ఇప్పుడైతే నేను ఇంకా తిందామనేసి అన్నం పెట్టేసుకుంటున్నా. నాకు మా అత్తగారు చేసిన ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టము. మామూలుగా నేను ఫిష్ అసలు తినను సరిగ్గా, కానీ మా అత్త చేస్తే మాత్రం ఖచ్చితంగా తింటానండి ఫిష్, అంత బాగా చేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను పెద్ద పెద్ద పీసెస్ 2 పీసెస్ వేసుకున్నానండి. అంటే దానిలో ముళ్ళులు కూడా తక్కువగా ఉంటాయి పెద్ద పీసెస్ అయితే. తర్వాత మామూలుగా నిన్న కూడా ఫ్రై చేసుకున్నాం కదా, నిన్న కూడా తిన్నానండి, ఇప్పుడు కూడా తింటున్నాము. చూడండి, ఫిష్ ఫ్రై చేసి తర్వాత పులుసులో వేసినది అండి. చాలా బాగుందండి ఫిష్ కర్రీ. ఇంత ఫిష్ కర్రీ మేము నలుగురమే తినేసినామండి. మా అబ్బాయిలు, నేను, మా ఆయన మొత్తం ఒక పూటకు అయిపోయిందండి, అంత బాగా చేసింది. ఇవి బంగారు తీగలండి ఫిష్. చాలా ముళ్ళు కూడా తక్కువ ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ముందు నేను తిన్నానండి, మా ఆయన ఇంకా అప్పటికి రాలేదు. నాకు ఆకలి వేస్తుంటే నేను తినేసినాను, ఎందుకంటే ఆ ఫిష్ను చూస్తే ఇంకా తినాలనిపించేసింది. చూస్తున్నారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.